హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu Vantillu. నేను ఈరోజు మీకు కాకరకాయ ఫ్రైను అస్సలు చేదు లేకుండా టేస్టీగా క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తాను. ఈ కాకరకాయ ఫ్రైని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అస్సలు ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. రోజు ఇదే విధంగా చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈవెన్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మరి ఈ కాకరకాయ ఫ్రైని చేదు లేకుండా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఇక్కడ ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నాటి కాకరకాయలు తీసుకున్నాను. నాటి కాకరకాయలు హెల్త్ కూడా చాలా మంచిది. నేను ఇక్కడ ఈ కాకరకాయలను పల్చగా సర్కిల్స్ లాగా కట్ చేసుకున్నాను. సర్కిల్స్ వద్దనుకుంటే చిన్న చిన్న పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కాకరకాయల పైన half tablespoon salt, half tablespoon పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పసుపు ఉప్పు వేసుకుని ఇలా కలుపుకోవడం వలన కాకరకాయల్లో ఉన్న చేదంతా కూడా పోతుంది. ఇలా కలుపుకున్న కాకరకాయల పైన మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకొని ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, కాకరకాయలోంచి వాటర్ అంతా కూడా రిలీజ్ అయ్యాయి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల నుంచి వాటర్ అంతా కూడా రిమూవ్ చేసుకోవడానికి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కాకరకాయలు తీసుకొని బాగా ప్రెస్ చేసుకొని వాటర్ అంతా కూడా రిమూవ్ చేసుకోవాలి. ఈ విధంగా కాకరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా కూడా పిండారనుకోండి, కాకరకాయలో ఉన్న చేదంతా కూడా రిమూవ్ అయిపోతుంది. ఈ వాటర్ని మనం పక్కన పడేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలను పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ కాకరకాయ ఫ్రైలోకి పల్లీ పొడి ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ పల్లీలు యాడ్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకొని టూ టేబుల్ స్పూన్స్ కొబ్బరి యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే కొబ్బరి యాడ్ చేయండి, లేదంటే మాడిపోతుంది. ఈ పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని వన్ టేబుల్ స్పూన్ కారం, ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని మెత్తగా కాకుండా కొద్దిగా బరకుండేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఈ విధంగా కొద్దిగా బరకుండేలాగా మిక్సీ పట్టుకున్నారనుకోండి, ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రైలోకి పల్లి పొడి అయితే రెడీ అయిపోయింది. ఈ పల్లి పొడిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక five tablespoons oil add చేసుకోవాలి. మనం కాకరకాయ ఫ్రైకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. So five tablespoons oil add చేసుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు యాడ్ చేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కాకరకాయ ముక్కలను ఆయిల్లో ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్నారనుకోండి, అస్సలు చేదు ఉండదు. ఇలా కనీసం ఒక ఐదు ఆరు నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, కాకరకాయ ముక్కలంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయాయి. సిక్స్టీ పర్సెంట్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. అడుగు మాడకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ సిక్స్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నారనుకోండి, ఉల్లిపాయ అంతా కూడా బాగా సాఫ్ట్గా మగ్గి మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ సాఫ్ట్గా మగ్గడానికి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి, ఉల్లిపాయ అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మాత్రమే ఇలా కారం యాడ్ చేశారంటే మనకు ఉల్లిపాయ కాకరకాయ అంటుకోకుండా పొడి పొడిగా క్రిస్పీగా వస్తుంది. చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, కాకరకాయ అనేది పొడి పొడిగా రెడీ అయిపోయింది. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ పల్లి పొడి యాడ్ చేసుకోవాలి. మనం ముందు మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పల్లి పొడిని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ పల్లి పొడి కాకరకాయలో బాగా కలిసేలాగా ఇలా బాగా కలుపుకుంటూ కనీసం ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, పల్లి పొడి అనేది కాకరకాయలో బాగా మిక్స్ అయిపోయి క్రిస్పీగా టేస్టీగా kakarakaya Fry అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీకు నచ్చిందో లేదో కూడా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన illuvantillu ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.